Hi, hello, నమస్తే. Welcome to E six News. This is Priya.
LB Nagar నియోజకవర్గం చంపాపేట్ రిలయన్స్ ప్రక్కన ఒరిస్సా దాబాను లోకల్ బాయ్స్ టీం నూతనంగా ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎల్బీనగర్ నియోజకవర్గం MLA Devireddy Sudheer Reddy, I S southern division corporator Jangam Shweta Madhukar Reddy, Bhagyanagar Bhajapa ఉపాధ్యక్షులు జంగం మధుకర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సుధీర్ రెడ్డి మాట్లాడుతూ స్వయం ఉపాధి కోసం కృషి చేస్తున్న మీ అందరికీ అభినందనలు తెలిపారు. ప్రజలకు నాణ్యమైన, రుచికరమైన, సరసమైన ధరలకు ఆహార పదార్థాలు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఐసదన్ డివిజన్లో ఒరిస్సా ధాబా అనే ఒక కొత్త రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ చేసిన వాళ్ళకి congratulations, all the best. They may ఫ్యూచర్లో వాళ్ళు ఇంకా ఎన్నో ఇట్లాంటి ధాబాలు ఓపెన్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ మీకు quality food, no maida, no Ajinomoto, అన్నీ ఆర్గానిక్గా ఇక్కడ మనకు ఇక్కడ దొరకడం జరుగుతుంది. అందరూ విజిట్ చేయాలని, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆ, ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేయాలని కోరుతున్నాను. All the best for them and they ఫ్యూచర్లో వాళ్ళు ఇంకా ఇలాంటివి ఎన్నో బ్రాంచెస్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు మనం చంపాపేట డివిజన్లో ఒరిస్సా దాబా అని చెప్పేసి అథెంటిక్ ఫుడ్స్ ఒకటి స్టార్ట్ చేసామండి. దానికి దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మళ్ళా శ్వేత మధుకర్ రెడ్డి గారు, అలాగే ఇంకా చాలామంది పెద్దలు, అతి పెద్దలు వచ్చారండి. ఆ, వాళ్ళు ఈ ప్లేస్ చూసి, దీన్ని చూసి చాలా ముగ్ధులయ్యారు. అండ్ ఇక్కడ వచ్చేసి ట్రెడిషన్గా మనకి ఫుడ్ క్వాలిటీ ఒకటి, మనము no maida, no food colours and tasting salt అట్లాంటిది యూజ్ చేయం మనము. మీరు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ సీటింగ్ కూడా చూసుకోవచ్చు. లైక్ ఎలా అంటే మనము ఊళ్ళో వెళ్ళి తిన్నట్టుగా మంచాల పైన కూర్చోవచ్చు. సపరేట్గా కిట్టి లేడీస్ కోసం స్పెషల్గా కిట్టి హాల్స్ అని రెడీగా ఉన్నది మన దగ్గర. అండ్ ఒక్కసారి వచ్చి మన దగ్గర టేస్ట్ చూసి ఎలా ఉంది మీరు చెప్పండి. అందరికీ ఆహ్వానం. Thank you.